కైర్లింగై స్త్రీన్ గుణనేతానతీతో భవతి ప్రభో కిమ ఆచారః కథం చైతాం స్త్రీన్ గుణాన్ అతివర్తతే. చూడండి, ఇక్కడ ఈ భగవద్గీత విజ్ఞాన యోగం ఈ విధంగా గుణాల గురించి, ఈ సత్వగుణము, రజోగుణము, తమోగుణముల గురించి బాగా తెలియజేసిన తర్వాత అర్జునుడు ఇంకో ప్రశ్న అడుగుతున్నాడు. ప్రాభవ సంపన్నుడవగు ఓ కృష్ణ. చూడండి, ఇక్కడ కృష్ణుణ్ణి ఎట్లా సంబోధన చేస్తున్నాడో చూడండి. అర్జునుడు అడిగేటప్పుడు ప్రాభవ సంపన్నుడవగు ఓ కృష్ణ అంటే సమస్త విషయాలను బాగా తెలుసుకున్నటువంటి ఓ కృష్ణ, మనుజుడు ఎట్టి ఆచారములు కలవాడై ఏ విధముగా ఈ గుణములను అతిక్రమింపగలడు? నిన్న చెప్పాం కదా, గుణములను అతిక్రమించినటువంటి వాడు, గుణములకు లోబడక ఉండువాడు అమృతమును పొందును అని చెప్పాం కదా, అంటే మోక్షమును పొందు. సరే, అటువంటి వాడు ఎట్లా ఉంటాడు? గుణములను, ఈ యొక్క గుణములను అతిక్రమింపగలడు ఏ విధంగా అంటే అటువంటి వాడు ఏమి ఆచారాలు చేస్తుంటాడు? ఈ గుణములను అతిక్రమించిన వానిని తెలుసుకొనుటకు కల లక్షణాలు ఏంటివి? అంటే ఈ గుణాలను అతిక్రమించాలంటే అతను ఏమి ఆచారాలు చేస్తుంటాడు, అలాగే అతను ఎలా ఉంటాడు, లక్షణాలు ఏంటివి అతనివి, అతన్ని తెలుసుకోవాలంటే ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి? ఓం.